mangalagiriలో పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని కోరుతూ ఈ నెల పదిహేనవ తేదీన సిపిఐ ఆధ్వర్యాన అర్జీలు ఇవ్వడం జరుగుతోందని సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య అన్నారు. ఈ మేరకు mangalagiri సిపిఐ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో తిరుపతయ్య, పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్ మాట్లాడారు.
mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ పరిధిలోని mangalagiri మున్సిపాలిటీ పరిధి, తాడేపల్లి మున్సిపాలిటీ పరిధిలోని ఇళ్ల స్థలాల అర్జీ లబ్ధిదారుల అర్జీ కార్య అర్జీలని సమర్పించే కార్యక్రమం ఈ నెల పదిహేనవ తారీఖున పది గంటలకి మున్సిపల్ కార్పొరేషన్ mangalagiri మున్సిపల్ కార్య మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం వద్ద అర్జీలు ఇచ్చే కార్యక్రమాన్ని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో కొనసాగడం జరుగుతుంది. mangalagiri తాడేపల్లి కార్పొరేషన్లో ఇరవై మంది లబ్ధి ఇరవై వేల మంది లబ్ధిదారులు, ఇల్లు లేని లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళందరికీ తిరిగి ప్రతి ఒక్క సచివాలయంలో mangalagiri పట్టణంలో కానీ, అదేవిధంగా తాడేపల్లి ప్రాంతంలో కానీ, తిరిగి mangalagiri రూరల్ ప్రాంతంలో కూడా తిరిగి సిపిఐ పార్టీ నాయకులు అర్జీల కార్యక్రమాల్ని లబ్ధిదారులకు రాయడం జరిగింది. ఈ అర్జీ కార్యక్రమాలన్నీ కూడా కమిషనర్ గారికి సమర్పించడం కోసం ఈ నెల పదిహేనవ తారీఖున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. అర్జీలు రాసి సచివాలయాలు ఇచ్చినటువంటి లబ్ధిదారులందరూ కూడా కమిషనర్ గారి కార్యాలయానికి ఈ నెల పదిహేనవ తారీఖు పది గంటలకి రావాలి. అదేవిధంగా మనం మన కమిషనర్ గారికి కూడా మన సంతకాలు చేసినటువంటి కాపీలని కమిషనర్ గారికి సమర్పించడం జరుగుతుంది. మరి mangalagiri నియోజకవర్గంలో మన లోకేష్ గారు, ఎమ్మెల్యే గారు, మన మినిస్టర్ గారు అయినటువంటి లోకేష్ గారు ఎలక్షన్ ముందు ఇరవై వేల మంది లబ్ధిదారులు ఉన్నారు, ప్రతి ఒక్కరికి రెండు సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తాము, నాలుగు లక్షలు ఇచ్చాము ఈ ప్రభుత్వం వాగ్దానం జరిగింది. కానీ మేము అదే చెబుతున్నాం, మీరు ఇచ్చిన వాగ్దానాన్ని త్వరితగతిన అమలు చేయండి అని మేము సిపిఐ పార్టీగా కోరుతున్నాం.
ఈ నెల పదిహేనవ తేదీన సిపిఐ పార్టీ ఆధ్వర్యాన తాడేపల్లి mangalagiri కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఇల్లు లేని నిరుపేద లబ్ధిదారులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలనేటువంటి డిమాండ్తో అర్జీల సమర్పణ కార్యక్రమం సిపిఐ ఆధ్వర్యంలో జరగబోతూ ఉంది. ఈ కార్యక్రమంలో ఇప్పటికే అనేక గ్రామాల్లో, పట్టణంలో అర్జీలు సిపిఐ నేతృత్వంలో పూర్తి చేయటం జరిగింది. ఈ అర్జీదారులందరూ కూడాను పదిహేనవ తేదీ ఉదయం పది గంటలకి mangalagiri తాడేపల్లి కార్పొరేషన్ కార్యాలయమైనటువంటి mangalagiri పట్టణంలో ఉన్న కార్పొరేషన్ కార్యాలయానికి తరలి రావాలని చెప్పేసి సిపిఐ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
దాదాపు మూడు నాలుగు నెలల నుంచి భారత కమ్యూనిస్ట్ పార్టీ నేతృత్వంలో ఈ ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి ఈ అర్జీలు పూర్తి చేసి గ్రామాల్లోనూ వార్డుల్లోనూ ఉన్నటువంటి సచివాలయాల్లో ఇప్పటివరకు ఈ అర్జీలు ఇవ్వటం జరిగింది. మూడు నెలల నుంచి జరుగుతున్నా కూడా ప్రభుత్వం నుంచి ఇప్పటివరకు ఎటువంటి ఇది రాకపోవటం, దీని మీద ఎటువంటి నిర్ణయం చేయకపోవటం, దానివల్ల లబ్ధిదారులందరూ కూడా తీవ్రమైన ఆందోళనలో ఉన్నారు. రేపు ఈ ఈ నెల పదిహేనవ తేదీన మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఈ లబ్ధిదారులందరూ కూడా వచ్చి మా స్థలాల గురించి ఏం సమాధానం చెప్తారనే ఒక ఈ కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.